అందరికీ నమస్కారం. Welcome back to our channel Dreams Goal A L T V. Telangana అభ్యర్థులకు పెద్ద శుభవార్త అని చెప్పవచ్చు. ఏదైతే తెలంగాణ లోపల ఇరవై ఏడు వేల ఉద్యోగాల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ ఎప్పుడు విడుదల చేస్తారు, అదేవిధంగా మరి యొక్క ఇరవై ఏడు వేల ఉద్యోగాలకు సంబంధించిన ఏ ఏ శాఖలో ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయో కూడా స్టెప్ బై స్టెప్ అయితే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. స్టెప్ బై స్టెప్ ఈ వీడియో తరపున తెలుసుకుందాం. తప్పకుండా ప్రతి ఒక్క అభ్యర్థి ముందుగా వీడియోకి అయితే లైక్ చేయండి, ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ విధంగానే తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, కంప్లీట్ గా జాబ్ నోటిఫికేషన్ సంబంధించి అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి మన ఛానల్ తరపు నుంచి. ఓకే, మనం న్యూస్ లో ఉన్నాం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏదైతే ఇక్కడ త్వరలోనే ఇరవై ఏడు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేసి నోటిఫికేషన్లు ఇవ్వాలని భావిస్తుంది. ఇది వరకు మనకి ఏదైతే తెలంగాణ లోపల ఇరవై ఏడు వేల ఉద్యోగాలకు సంబంధించి ఇక్కడ క్యాలెండర్ రిలీజ్ చేసే పక్షాల్లో కొన్ని అవకతవకలు రావడంతో ఈ యొక్క జాబ్ క్యాలెండర్ అయితే క్యాన్సిల్ చేయడం జరిగింది. ఈ యొక్క జాబ్ క్యాలెండర్ మళ్ళీ రీషెడ్యూల్ చేయాలని కూడా భావిస్తుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. వివిధ శాఖల్లో ఇరవై ఏడు వేల ఉద్యోగాల భర్తీకి కసరత్తు చేస్తుందన్నమాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనమాట. వివిధ శాఖలు కూడా ఇక ఇరవై ఏడు వేల ఉద్యోగాల భర్తీకి సంబంధించిన కసరత్తు చేస్తున్న మనకు న్యూస్లో అయితే పేర్కొనడం జరిగింది. అదేవిధంగా పోలీస్ శాఖలో పద్నాలుగు వేలు, అదేవిధంగా ఇంజనీర్ల పోస్టులు రెండు వేలు, అదేవిధంగా గ్రూప్ త్రీ ఫోర్ లో వెయ్యి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద ఏడు వేలు పోస్టులు భర్తీ చేయనున్నట్లు సమాచారం. ఓకే, ఇది వరకు మనకు వచ్చేటటువంటి ఇక్కడ పోలీస్ శాఖలో పద్నాలుగు వేలు కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఇంజనీర్ల శాఖలో రెండు వేల పోస్టులు కావచ్చు, అదేవిధంగా గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ లో ఇక్కడ వెయ్యి పోస్టులకు సంబంధించి ఇక్కడ మనకు కీలక విషయం అయితే ఇక్కడ న్యూస్ లో పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఏదైతే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ కింద అనమాట ఏడు వేల పోస్టులకు అనమాట భర్తీ చేయనున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది సమాచారం అనమాట. అదేవిధంగా ఇక్కడ ఇక్కడ ఎవరికి అభ్యర్థుల గుర్తు చేసి చెప్పవచ్చు ఏంటంటే ఇక్కడ గ్రూప్ త్రీ కావచ్చు, ఫోర్ కావచ్చు, సిలబస్ ఒకే, సిలబస్ క్వాలిఫికేషన్ ఒకటే కావడంతో రెండింటికి ఒకే పరీక్ష నిర్వహించాలని భావిస్తుంది. ఇక్కడ ఏదైతే మనకు గ్రూప్ ఫోర్ కి గ్రూప్ త్రీ కి ఒకటే సిలబస్ ఉండడంతో అనమాట ఒకే పరీక్ష నిర్వహించాలని మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ చెప్పడం జరిగింది ఒక న్యూస్ తరపు నుంచి. కాబట్టి ప్రతి ఒక్క అభ్యర్థి అనమాట మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీకు ఈ విధంగానే తెలంగాణ కావచ్చు, ఏపీ కావచ్చు, లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తాయి, అదేవిధంగా మీకు అయితే స్టెప్ బై స్టెప్ అయితే కంప్లీట్ గైడెన్స్ అయితే వస్తూ ఉంటాయి మన ఛానల్ తరపు నుంచి. ఓకే, ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియో షేర్ చేయండి. అందరికీ నమస్కారం. జై హింద్.